హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో సంక్రాంతి కానుకలను అయితే రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ప్రారంభించబోతుంది. ఈ సంక్రాంతి కానుకలను మనకు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అలాగే వీటిలో మనకు ఏమేమి రకాల సరుకులు ఇస్తారు. సో మనకు కొంతమందికి ఇంకా కొత్త రేషన్ కార్డు అయితే QR కోడ్తో ఉన్నటువంటి రేషన్ కార్డు అయితే రాలేదు. సో ఇటువంటి వారికి ఈ సరుకులు అనేది ఇస్తారా ఇవ్వరా, పూర్తి వివరాలు అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రేషన్ కార్డు లబ్ధిదారులు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని మీరు షేర్ చేయండి. అప్పుడు వాళ్ళకి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వాళ్ళు కూడా ఈ విధంగా తెలుసుకుంటారు. మీరు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే ప్రభుత్వం నుంచి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పౌర సరఫరాల శాఖ అనగా నాదెండ్ల మనోహర్ గారు మంత్రి అనమాట ఆయన. సో వీళ్ళిద్దరూ కలిపి సంక్రాంతి కానుకలను అయితే ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. గతంలో 2024లో నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఏం జరిగిందంటే ప్రతి ఒక్క పండక్కి, ఇప్పుడు సంక్రాంతికి వచ్చినప్పుడు సంక్రాంతి కింద మనకు చంద్రన్న కానుకలు, ఇక రంజాన్ వచ్చినప్పుడు రంజాన్ తోఫా, క్రిస్మస్ వచ్చినప్పుడు చంద్రన్న కానుకల తరపున మనకు ఆయా పండగల యొక్క ప్రాధాన్యతను పురస్కరించుకొని వాటికి సంబంధించినటువంటి ఆ పిండి వంటకాలు చేసుకునే విధంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో మనకు అనేక సరుకులను అయితే పంపిణీ చేసేవారు. సో క్రిస్మస్ టైంలో క్రిస్మస్కు సంబంధించి, రంజాన్ టైంలో మనకు సేమియా అట్లాంటివి అనమాట. సో ఇక సంక్రాంతికి సంబంధించి చూస్తే మనకు పచ్చిశనగపప్పు, కందిపప్పు, అలాగే మనకు నెయ్యి, డాల్డా, అలాగే మనకు బెల్లం, వీటితో పాటుగా ఎర్రగడ్డలు, సో కొన్ని రకాల వస్తువులు అన్నమాట. మొత్తంగా మనకు ఒక 7 రకాల వస్తువులను అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు సంక్రాంతి కానుకగా అయితే పంపిణీ చేయబోతుంది. సో అప్పుడు అలా పంపిణీ చేసేది. ఇప్పుడు వచ్చేసి దీన్ని తిరిగి పునఃప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఇవి ఇప్పుడు నేను చెప్పినటువంటి సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. సో కొంతమందికి ఇంకా ఈ కొత్త రేషన్ కార్డు అయితే తీసుకోలేదు. సో అటువంటి వారు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు 200 రూపాయలు అనేది పే చేసి, ఈ 200 రూపాయలు అనేది మీరు పే చేసి మన యొక్క సచివాలయాలలో మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే నేరుగా మీ యొక్క ఇంటికే ఈ కొత్తగా QR కోడ్తో కూడినటువంటి రేషన్ కార్డు అయితే ఇంటి అడ్రస్కే వచ్చేస్తుంది. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనకు ఈ యొక్క రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా గతంలో మాదిరిగా పునఃప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది కదా. అందులో ఈకేవైసీ లేనటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులను అయితే మనకు ప్రాబ్లం అయితే ఇష్యూ చేస్తున్నారు, ఇన్యాక్టివ్ అయితే చేయబోతున్నారు. సో ఖచ్చితంగా రేషన్ కార్డులో మనకి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయి ఉండాలి. రేషన్ కార్డులో మనకి ఈకేవైసీ కనుక లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీ కార్డు అనేది బ్లాక్ అయితే అవుతుంది. కాబట్టి ఈకేవైసీ కూడా అందరూ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే కలిగి ఉండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రెగ్యులర్గా రేషన్ సరుకులు తీసుకున్నారో సో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క చంద్రన్న కానుకలు అయితే మనకు పంపిణీ చేస్తారు. మనకు ఒక గన్ని బ్యాగు సంచి అయితే ఉంటుంది. ఆ సంచిలో నేను చెప్పినటువంటి వస్తువులన్నీ కూడా మనకు ఇచ్చి వాటితో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం జనవరి 2026 నుంచి రాగులను, సజ్జలను, కందిపప్పుని, గోధుమ పిండిని, పంచదార ఈ 5 రకాల వస్తువులు ప్రతి నెలలో కూడా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. ప్రస్తుతం మారుతున్నటువంటి ఆహారపు అలవాట్ల యొక్క మన పరిస్థితిని బట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ రాగులు, జొన్నలను, గోధుమ పిండిని అయితే ప్రవేశపెట్టింది. మార్కెట్లో మనకు గోధుమ పిండి వచ్చేసి కిలో 64 రూపాయలు ఉండగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 16 రూపాయలకైతే మనకు పంపిణీ చేస్తుందండి. అనంతరం మనకి ఈ రాగులు, జొన్నలకు మనం డబ్బులు అయితే చెల్లించాల్సినటువంటి పని లేదు. సో మనం డబ్బులు చెల్లించకుండానే రాగులు, జొన్నలకు మాత్రం ఒక మనం తీసుకున్నటువంటి బియ్యంలోనే ఒక కేజీకి ఒక కేజీ చొప్పున పట్టించాలి. గరిష్టంగా మనకు 3 నుంచి 5 కిలోల వరకు ఒక రేషన్ కార్డుకి అయితే వస్తాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఒక 20 కిలోల బియ్యం వస్తాయనుకోండి, మీకు 20 కిలోల్లో మీరు వచ్చేసి 3 కిలోల బియ్యం అనేది వాళ్ళకి పట్టించేసి 3 కిలోలు మీరు రాగులు కానీ జొన్నలు కానీ రెండు కలిపి కానీ తీసుకోవచ్చు. సో అది మన ఇష్టం అనమాట. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్కి సంబంధించి చాలామందికి తెలియదు కాబట్టి ఈ వీడియోని మీరు ఖచ్చితంగా లైక్ చేసి పక్కనే వచ్చే మీకు షేర్ సింబల్ అంటే మీకు బాణం గుర్తుంటుంది కదా, దాన్ని క్లిక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ అయితే చేయండి. సో వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.